Friends, welcome to our channel maata muchata. Tollywood young హీరోలలో ఒకరైన నాగశౌర్యకు ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. 2022 సంవత్సరంలో నాగశౌర్య పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలో అడుగుపెట్టారు. ఆయన భార్య పేరు అనుష శెట్టి. కాగా ఆమె ప్రముఖ ఇంటీరియర్ డిజైనర్ అని తెలుస్తుంది. బెంగళూరులో ఒక 5 స్టార్ హోటల్లో నాగశౌర్య అనుషల వివాహం చాలా గ్రాండ్గా జరిగిన విషయం తెలిసింది. అయితే పెళ్ళైన కొన్ని రోజుల తర్వాతే నాగశౌర్య వేరు కాపురం పెట్టాడట. ఈ విషయాలన్నీ నాగశౌర్య తల్లి స్వయంగా వెల్లడించారు. నాగశౌర్య తల్లిగారైన ఉషా ప్రసాద్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొని పలు పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఆ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, అనుష నాకు 3 సంవత్సరాల క్రితమే తెలుసు. ఆమెను కోడలుగా కాకుండా కూతురులా చూసుకున్నానని చెప్పారు. ఆమె నన్ను మమ్మీ అని, అలాగే నా భర్తని డాడీ అని పిలుస్తుందని వెల్లడించింది. అనుష చాలా మంచి అమ్మాయి అని నాగశౌర్య తల్లి చెప్పుకొచ్చారు. తనకు చాలా మెచ్యూరిటీ ఉందని ఆమె కమెంట్స్ చేసింది. Shaurya Anusha made for each other అంటూ పేర్కొంది. పెద్ద కోడలు అమెరికాలో సెటిల్ అయిందని, యాపిల్ కంపెనీలో ఉద్యోగం చేస్తుందని నాగశౌర్య తల్లి ఈ సందర్భంగా తెలియజేసింది. ఇక చిన్న కోడలు ఇంటీరియర్ డిజైనర్గా సెటిల్ అయిందని ఆమె తెలిపింది. చిన్న కోడలు ఎంత బిజీగా ఉన్నా అన్ని పనులను చక్కబెడుతుందని పేర్కొంది. ఇక పెళ్లి తర్వాత నాగశౌర్య అనుష వేరు కాపురం పెట్టారని, దూరంగా ఉండి అప్పుడప్పుడు కలుసుకుంటేనే బాగుంటుందని ఆమె చెప్పారు. ఇది ఇప్పుడనుకున్నది కాదని, పిల్లలు పుట్టినప్పుడు పెరిగినప్పుడే అలా దూరంగా ఉండాలని అనుకున్నామని ఆమె తెలియజేసింది. ఇక ఇప్పుడున్న జనరేషన్లో ఎవరి స్వాతంత్రం వారికిస్తే బాగుంటుందని ఉషా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ప్రస్తుతం చిన్న కోడల గురించి నాగశౌర్య తల్లి చెప్పిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.